My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం షిర్డీ సాయిబాబా సన్నిధిలో ఉన్నాము. షిర్డీ భక్తి నివాస్ ఏదైతే వెయ్యి రూమ్లది ఆ, నూతనంగా నిర్మించింది ఉందో ఆ భక్తి నివాస్లో అకామిడేషన్ ఎలా తీసుకోవాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది, అక్కడ ఏమేం స్పెషాలిటీ ఉన్నాయి, ఛాయ్ ఎంతకు దొరుకుతుంది, రూమ్ ఎంతకు దొరుకుతుంది, ట్వంటీ ఫోర్ అవర్స్కు ఎక్కడ ఫామ్ నింపాలి, ఏం చేయాలనేది, మనం రూమ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ విశేషాలు ఈరోజు మీకోసం అందించేందుకు ప్రయత్నిస్తున్నాం. ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా పూర్తిగా వీడియో చూడండి. చూస్తున్నారు షిరిడి సాయి బాబా సన్నిధిలోని రోడ్డు. మనం ముందుగా చూస్తున్నాం, ఇది ఫైవ్ హండ్రెడ్ రూమ్స్ అంటారు. ఇది కూడా భక్తి నివాసే, కానీ ఇది కాదు. మనకు వన్ థౌజండ్ రూమ్స్ది షిరిడి ఆ, ఆ, సాయి ఆశ్రమం భక్తి నివాస్ని ఈరోజు చూపించబోతున్నాం. ఇప్పుడు మనం ఆ గేట్ దగ్గరికి వచ్చేసాం. చూస్తున్నాం కదా, ఇదే ఆ గేటు. ఈ గేట్లో నుంచి మనం వెళ్ళాలి. ఎంతో సుందరంగా నిర్మించారు. ముఖ్యంగా అనేక సదుపాయాలు కల్పించారు సా షిరిడి సాయి సంస్థాన్ ట్రస్ట్. ఇప్పుడు సాయి సంస్థాన్ ఆశ్రమం వెయ్యి రూమ్ల ఆ, భక్తి నివాస్ లోపలికి వెళ్దాం. ముఖ్యంగా ఎందుకు చూస్తున్నంటే ఇక్కడ తొమ్మిది వేల మంది భక్తులు ఉండేందుకు వెసులుబాటు ఉంది. ఆ, మొత్తం పదిహేను వందల ముప్పై ఆరు రూమ్స్ ఉన్నాయి. అందులో పదకొండు వందల యాభై రెండు rooms common non A C rooms ఉంటే మూడు వందల ఎనభై నాలుగు ఏసీ రూమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం రిసెప్షన్ కౌంటర్ వద్దకు వచ్చాం. ఇక్కడ జిరాక్స్ సెంటర్ కనబడుతుంది. ప్రత్యేకించి చెప్పడానికి కారణం ఏంటంటే ఇక్కడ భక్తి నివాస్లో రూమ్లో ఉండవాల ఉండాలనుకునేవారు అందరూ తప్పనిసరిగా జిరాక్స్ తీసుకురావాలి. ఇక్కడ నుంచి లోనికి వెళ్ళాలి ముందుగా. దానికన్నా ముందు మనం ఇక్కడ ఇక్కడ అన్ని వివరాలు కూడా తెలుగులో కూడా రాశారు. మనం online dot sai dot org dot ఇన్లో కూడా, వెబ్సైట్లో కూడా ఈ రూమ్లు బుక్ చేసుకోవచ్చు. అది కూడా చివరన చూపిస్తాం. ముందుగా మనం ఈ ఆఫ్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలో మనం చూపిస్తాం. దయచేసి పూర్తి వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం లోపల చూస్తున్న ఈ కౌంటర్లో మనకు బుక్ చేసుకునేందుకు వీలుంది. ఈ పక్కన ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ భక్తులందరూ వే ఈ కౌంటర్లో మనకు ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ నింపితే అందులో మనకు కేవలం ఆరు వందల రూపాయల్లో ఏసీ గది, అదేవిధంగా రెండు వందల యాభై రూపాయల్లో నాన్ ఏసీ గది, ఎక్స్ట్రా బెడ్ కావాలంటే యాభై రూపాయలు చొప్పున ఉంటుంది. ప్రతి రూమ్లో మూడు బెడ్లు ఉన్నాయి, మనం చూడొచ్చు. ఇప్పుడు మనం బుక్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఏమేమి ఫెసిలిటీ ఉన్నాయో చూద్దాం. ఇక్కడ ఫుడ్ ప్రసాదం, అల్పాహారం అల్పాహారం ఇక్కడ మనకు స్టాల్ ఉంది. కేవలం ఐదు రూపాయల్లో ఏడు ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల వరకు మనకు అల్పాహారం జస్ట్ కేవలం ఐదు రూపాయల్లో సాయి షిర్డీ సాయి సంస్థానం అందిస్తుంది. ఇక్కడ భక్తులు క్యూలు కట్టారు, మనం చూస్తున్నాం. ఏ విధంగా భక్తులు అల్పాహారాన్ని అదే ప్రసాదంగా భావించి ఎంతో భక్తి శ్రద్ధలతో తీసుకెళ్తున్నారో మనం చూడొచ్చు. ఒక రకంగా మనకు అల్పాహారం కూడా దొరుకుతుంది, సాయి ప్రసాదం తిన్న అనుభూతి దొరుకుతుంది.
అదేవిధంగా మనం రెండు రూపాయల్లో టీ, మూడు రూపాయల్లో కాఫీ, పాలు దొరుకుతాయి. ఇప్పుడు మనం ఆ స్టాల్ కూడా చూపిస్తున్నాం, ఇక్కడే ఉంది పక్కనే. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా రెండు రూపాయల్లో టీ పాలతో, మూడు రూపాయల్లో కాఫీ పాలతో పాటు కేవలం పది రూపాయల్లో వన్ లీటర్ నీళ్ళ బాటిల్ కూడా దొరుకుతుంది. మనం చాలా చౌకగా షిర్డీ సాయి సంస్థాన్ భక్తుల కోసం అందిస్తుంది. ఈ సేవల్ని మనం ఎప్పుడైనా తీసు వినియోగించుకోవచ్చు. ఇప్పుడు మనం మా రూమ్ తీసుకున్నాం కదా, ఇప్పుడు మీకు రూమ్ చూపిస్తాం. ఇప్పుడు ఇది పార్కింగ్కు మనం వెళ్తున్నాం. మా బిల్డింగ్ డీలో వచ్చింది. డి బిల్డింగ్లో ఇక్కడ మొత్తం ఏబిసిడిఈఎఫ్జిహెచ్ఐజేకేఎల్ ఇట్లా బిల్డింగ్ల పేర్లు ఇచ్చారు. ఇప్పుడు మనకు డిలో ఎంటర్ అయ్యాము. ఇది డి బిల్డింగ్, చాలా అందంగా ఉంది, పరి ముఖ్యంగా పరిశుభ్రంగా ఉంది. దా ముఖ్యంగా ఎటు చూసినా క్లీన్నెస్ చాలా జాగ్రత్తగా, అంటే రూమ్లో సాయి ఒక మందిరం రూము రెండు వందల యాభై అద్దెతో మనకు మూడు బెడ్లు లభిస్తున్నాయి. లిఫ్ట్ ఉంది. అదేవిధంగా గదులు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఇప్పుడు మీకు గదులు ఎలా ఉన్నాయో చూపిస్తాయి. ఇక్కడ మనం మనం పావుతీ ఇచ్చి ఈ విధంగా లిఫ్ట్లో ద్వారా మనం పైకి వెళ్దాం, మనం చూద్దాం. ముఖ్యంగా మిగతా ద్వారావతి ఐదు వందల రూమ్ బెడ్స్ ఇంకా ఇతర భక్తి నివాసులు ఉన్నప్పటికీ ఇక్కడ అధిక సంఖ్యలో ఉంటారు కాబట్టి మనం ఈ భక్తి నివాస్ని ఎంచుకొని చూపిస్తున్నాం. ఇప్పుడు లిఫ్ట్ ద్వారా మేము ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసాం. మాది ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఈ విధంగా మనకు రూమ్స్ గ్యాలరీ చూడొచ్చు మనం ఏ విధంగా వెళ్ళామో. ఇప్పుడు మన డి ఫోర్టీ సెవెన్ గదిలోకి వెళ్దాం. ఇప్పుడు డి ఫోర్టీ సెవెన్ ఇది. ఇప్పుడు లోపల చూస్తే మూడు బెడ్లు ఏ విధంగా అమర్చారో, ముందుగా ఎదురుగానే ద్వారానికి ఎదురుగానే సాయిబాబా విగ్రహం ఫోటో ఉంది. మనకు నిజంగా ఒక రకంగా ఆయన ఆయన ఆశీర్వాదాలు మనకు ఎప్పుడు ఉండాలని, మీకు కూడా ఉండాలని కోరుకుంటాం. ఈ విధంగా మూడు బెడ్స్ ఉన్నాయి. మొబైల్ ఛార్జింగ్కు అదేవిధంగా ఫ్యాన్ ఉంది. ఏసీ రూమ్ అయితే ఏసీ ఉంటుంది. వెంటిలేటర్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ ఇక్కడ కూడా మొబైల్ ఛార్జర్కు పాయింట్స్ ఉన్నాయి. అదేవిధంగా టాయిలెట్ బాత్రూమ్ రెండు వేరు వేరు ఉన్నాయి. దాంతో మనకు అదేవిధంగా బేసిన్ కూడా ఉంది. ఈ దీంతో ఏమవుతుందంటే మనం తొందరగా మనకు ఎక్కువ మంది ఉన్నా, ముగ్గురు నలుగురు ఉన్నా కూడా ఒకరు టాయిలెట్ వెళ్ళినా ఒకరు బాత్రూమ్ స్నానానికి వెళ్ళొచ్చు. అదేవిధంగా ముఖాలు కడుక్కునే వారు బేసిన్ కూడా ఉంది. ఇప్పుడు మనం బయట చూసే ప్రయత్నం చేద్దాం ఏ విధంగా ఉందో ఈ విండో ద్వారా. ఈ విండో ద్వారా కూడా బయట కూడా ఎలాంటి ఇది లేదు, పరిశుభ్రంగా ఉన్నాయి. కింద కూడా చెట్లు కూడా చాలా చక్కగా పెంచారు. మనకు ఇప్పుడు మనం చూడొచ్చు ఇది బయటి పరిసరాలు ఏ విధంగా చెట్లు పెంచారో, చాలా చక్కని పరిసరాలు ఉన్నాయి. ఇప్పుడు వర్షం పడుతుంది. మనము ఇప్పుడు ఇది ఆగస్టు నెలలో వచ్చాం కాబట్టి ఇంకా వర్షం పడుతుంది. ఇప్పుడు ఇప్పుడు మీకు భవనాల సముదాయం కూడా చూపిస్తున్నాం. ఇది వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే దయచేసి తప్పక షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇది భవనాల సముదాయం. ఇప్పుడు మీకు ఆన్లైన్లో కూడా ఏ విధంగా మన దర్శనం కావచ్చు, రూమ్స్ కావచ్చు బుక్ చేయాలో కొంచెం చిన్నగా చూపించే ప్రయత్నం చేద్దాం. అది కూడా ఇంకా ముందుంది, పూర్తిగా చూడండి. ఇప్పుడు మన భవనాల సదుము సముదాయం తర్వాత ఇక్కడ పరిసరాలు ఎలా ఉన్నాయో చూడండి. చాలా అందంగా, చాలా పరిశుభ్రంగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఆన్లైన్లో మనం ఎలా చేసుకోవాలి, ముందుగా ప్లే స్టోర్కి వెళ్ళి మనం సాయి సంస్థాన్ సా సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ అని కొడితే ఈ విధంగా యాప్ వస్తుంది. నేను ముందుగా ఇచ్చేసాను కాబట్టి ఓపెన్ వచ్చింది, లేదంటే ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్క్రీన్ వస్తుంది. స్క్రీన్ పైన మీకు లాగిన్ చేసేందుకు మొబైల్ లేదా ఈమెయిల్ ఐడి ద్వారా లాగిన్ అవ్వచ్చు. ఆ తర్వాత దానిలో దర్శనం, ఆరతి, అదేవిధంగా రూమ్స్ అన్నీ బుక్ చేసుకోవచ్చు. దానిలో రేట్లు ఉన్నాయి. మీ పేరు కంపల్సరీగా ఆధార్ కార్డు లేదా ఐడెంటిటీ కార్డు వివరాలు ఇవ్వాల్సిందే. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీరు ఈజీగా సులభంగా ఇక్కడికి వచ్చి బుక్ చేసుకోవచ్చు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.